పళ్ళు ఊడిపోతాయిరా బాబు అంటే వినుకోకుండా చూడండి, చున్నీ కావాలంట వాడికి, ఇస్తావా లేదా అని. అసలు ఎంత వదలరా అన్నా కూడా అసలు వదలుకోకుండా దాని చుట్టూ వాడు తిరుగుతూ, సరే నువ్వెంతసేపు లాక్కుంటావో లాక్కో నేను కూడా చూస్తానని పొరపాటును కూడా కొంచెం కూడా నోట్లో నుంచి వదలుకోకుండా ఎన్ని రౌండ్లు తిరిగితే వాళ్ళ అక్క అన్ని రౌండ్లు వాడు కూడా తిరుగుతున్నాడు. ఒరే నీకు ఆల్రెడీ రెండు పళ్ళు ఊడిపోయినాయిరా చిన్నప్పుడే, ఆ రెండు కూడా ఊడిపోతాయేమోనని నాకు భయం వేస్తుంది, వదిలేరా లియో అంటే అస్సలు తగ్గేది లేదు మమ్మీ, తనో నేనో చూసుకుంటాం తేల్చుకుంటామని. చూడ్డానికి మాత్రం ఇంతుంటాడు అగ్గిపెట్టంతా, కోపం అంతా ఇంత కాదు. దాని పేరే చిబాబా. ఆ చిబాబా కన్నా వీడు డేంజర్ అండి అస్సలు. ఒరే ఇట్లా పీక్కొని పీక్కొని చిన్నప్పుడే రెండు పళ్ళు ఊడిపోయినాయిరా వదిలేయచ్చు కదరా అంటే, లేదు మమ్మీ చున్నీ నాకు కావాల్సిందే అని. ఇదేంటో కానీ అసలు వీడు ఏదన్నా ఇష్టపడ్డాడంటే దాన్ని మాత్రం ఇచ్చేదాకా వదలడండి. పొరపాటున వాడు మర్చిపోయినా ఎక్కడన్నా అది కనిపించిందంటే అప్పుడు కూడా అది ఇచ్చిందాకా మాత్రం అస్సలు ఊరుకోడు. ఇట్లుంటుందండి లియోతోని. వాళ్ళ అక్కైనా ఒరే నాతో నీకు ఎందుకురా అని చెప్పి అన్న, అబ్బే తగ్గేది.